బడుగు బలహీన వర్గాల ప్రజల మేలు కోసమే మహాత్మా జ్యోతిరావు పూలే తన జీవితాన్ని త్యాగం చేశారని బీజేపీ జిల్లా అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు అన్నారు. పూలే జయంతి సందర్భాన్ని పురస్కరించుకుని హిందూ కాలేజ్ కూడల్లోని పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో పూలే ఆశయ సాధనే లక్ష్యంగా ప్రధాని మోడీ ప్రస్తుత పాలన కొనసాగిస్తున్నారని చెప్పారు. ఈ నివాళి కార్యక్రమంలో ఓబీసీ రాష్ట్ర నాయకులతో పాటు జిల్లాలోని ముఖ్య నాయకులు కూడా పాల్గొన్నారు.
ఓకేనా? ఈరోజు సామాజిక వేత్త, అలాగే మహిళలకు తొలి విద్యా అభ్యాసం నేర్పించినటువంటి సామాజిక బడుగు బలహీన వర్గాల నాయకులు శ్రీ జ్యోతిరావు పూలే గారి 198వ జయంతి సందర్భంగా ఈరోజు వారికి నివాళులర్పించడం మాకెంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే వారు స్వతంత్ర సమరయోధుల్లో కూడా ఒకరు. వారు దేశానికి చేసినటువంటి సేవలు ఎంతో గొప్ప సేవలు చేశారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి.
ఈరోజు దేశవ్యాప్తంగా శ్రీ మహాత్మా పూలే గారి జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటున్నాం. ఆయన అణగారిన వర్గాల స్ఫూర్తి ప్రదాత, ఆశాకిరణం, ఆయన సంఘ సంస్కర్త. ఆయన చిన్న వయసులోనే 12 సంవత్సరాల వయసులోనే ఆయనకు వివాహం అయినప్పటికీ ఆయన ప్రాథమిక విద్యను కూడా ప్రాథమిక విద్యాభ్యాసం వరకే చదివినప్పటికీ ఆయనకు చదువు అంటే ఎంతో మక్కువ. ఆయన నిరంతరం రోజు రాత్రి ఆ మిడుగు మిడుగుమనే లాంతర్ల దగ్గరే చదువుకునేవాడు. అలా ఆయన జ్ఞానాన్ని పెంపొందించుకుంటూ ఆయన సమాజాన్ని బాగా స్టడీ చేశాడు. ఆయన అణగారిన వర్గాలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వాళ్ళని దూరంగా ఉంచుతున్నారో వాళ్ళు విజ్ఞానాన్ని పెంపొందించడానికి ఆయన చాలా కృషి చేశాడు. అలాగే వితంతు పునర్వివాహాలను ప్రోత్సహించాడు. ఆయన ఛత్రపతి శివాజీ ఆ సమాధిని 1872లో ఆయన సమాధిని వెలికితీసి ఆయన 1885 నుంచి ఆ ఛత్రపతి